సంతానం, ప్రతి ఒక్కరి సంతానం అదృష్టవంతమైన జీవితం అనుభవించాలని, ఆనందకరమైనటువంటి స్థితిలో ఉండాలని, కీర్తి ప్రతిష్ట రాజయోగం సిరి సంపదలు కలగాలని, సంపూర్ణమైనంత గొప్ప స్థాయిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కూడా వారి సంతానం గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. మరి ఎలా? మరి సంతానం ఉన్నత స్థానంలో ఉండాలంటే మనం ఏం చేయాలి? సంతానం గొప్పగా ఉండాలంటే ఏం చేయాలి? సంతానానికి అదృష్టం, ఆనందం నిత్యం కలుగుతూ ఉండాలంటే తల్లిదండ్రులుగా మనమేం చేయాలి, మనం ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం. ఇక్కడ సంతానం అదృష్టవంతులుగా ఆనందకరమైన స్థితిలో వారు తలపెట్టిన ప్రతి కార్యంలో కూడా విజయం సంపాదించడానికి తల్లిదండ్రులుగా మనమేం చేయాలి అంటే మనం ధర్మం అనేటటువంటి మార్గాన్ని అనుసరించాలి. మనం సంపాదించే ప్రతి రూపాయిలో కూడా ధర్మం ఉండాలి. ఆ ధర్మబద్ధమైనటువంటి ఆ సంపాదనతో వారిని పోషించి పెద్ద చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ ధనములో ఎంత ధర్మం అయితే ఉంటుందో, ఎంత సత్యమైతే ఉంటుందో ఆ ధర్మమే వారికి అదృష్టాన్ని ఇస్తుంది. వారు తలపెట్టే ప్రతి కార్యంలో కూడా విజయాన్ని చేకూరుస్తుంది. ఇది పరమసత్యం. అంటే ఇక్కడ మనం ఒకటి ఆలోచన చేయాలి. ఉదాహరణకు మనం ఆకాశం పైకి బంగారు నాణాలు విసిరితే అవే బంగారు నాణాలు తిరిగి మనకు వస్తూ ఉంటాయి. వాటిని మనం సంపదగా దాచుకొని అనుభవిస్తూ ఉంటాం. అదే ఆకాశం పైకి మనం బురద వేస్తూ ఉంటే అదే బురద కిందకు వచ్చి పడుతుంది. ఆ బురదలోతే మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏముంది అంటే ఒకటే, మనం సంపాదించే ప్రతి రూపాయిలో కూడా ఎంతవరకు ధర్మం ఉంది అనేది మాత్రము ఖచ్చితంగా ఉండాలి. మరి ఎవరు చెప్తారు ఈ విషయం మనకు? మన అంతరాత్మ, మన మనస్సాక్షి, మన ఆత్మ తెలియజేస్తుంది. భౌతిక సంబంధమైన వ్యవహారాల్లో మనం ఎన్నో రకాల వ్యవహారాలు చేస్తూ ఉంటాం. కానీ మనం చేసే ప్రతి పనిలో కూడా ధర్మం ఎంత ఉంది, అధర్మం ఎంత ఉంది, ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది మనము కాస్త ప్రశాంతతగా ఉంటే, ఆలోచన చేస్తే, మౌనంగా ఉంటే మన మనస్సే మనకు ఆదేశాలు ఇస్తుంది. ఆ ఆదేశంతోనే మనం ధర్మబద్ధమైన మార్గాన్ని అనుసరిస్తాము. ఆ అనుసరించిన మార్గం ద్వారానే, అదే మార్గం ద్వారా మనం సంపాదించిన ధనమే మన పిల్లలకు అదృష్టాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. వారు ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా సరే సుభిక్షంగా ఉండడానికి, సంపదలతో ఉండడానికి, గౌరవ ప్రతిష్టలతో బతకడానికి అవకాశం అవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. అదృష్టం అంటే ఇదే, మహదైశ్వర్యం అంటే ఇదే, పరమానందం అంటే ఇదే, ముక్తి మోక్షం అన్నా కూడా ఇదే. అంటే ఇక్కడ మనము వీలైనంత వరకు ధర్మబద్ధమైన మార్గాన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయాలి తల్లిదండ్రులుగా.
ఈ కార్యక్రమం కార్తీక అమావాస్య పర్వదినాన అఖండ గోదావరి నదీ తీరాన మన kalabhairava క్షేత్రంలో కని విని ఎరుగని రీతిలో భక్తుల యొక్క తాకిడితో పరమానందంగా ఒక జాతరను తలపించేలా కలుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వాతావరణం. ఎంతోమంది సుదూర ప్రాంతాల నుంచి భక్తి శ్రద్ధలతో అమావాస్య రోజున గోదావరి స్నానమాచరించి ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన సర్పహారతి సమర్పించి తదుపరి క్రింద ఉన్న kalabhairava స్వామికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించి భోజన ప్రసాదాలు స్వీకరిస్తున్నటువంటి సుందరమైనటువంటి దృశ్యం, పరమానంద భరితాన్ని కలిగించేటటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం కార్తీక అమావాస్య రోజున రాజమహేంద్రవరం kalabhairava క్షేత్రంలో జరిగింది. ఇది కేవలము మన భక్తి శ్రద్ధలే కారణం. మనందరికీ కూడా KalabhairavaSwamy వారికి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శుభం.